Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 11వ తేదీ సెప్టెంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణ ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా కలకడ, ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 30 రూపాయల నుంచి 80 రూపాయల వరకు అయితే పలికాయి. ₹30 to ₹80 third quality. Second quality చూసుకుంటే కలకడ మార్కెట్లో 80 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికింది. ₹80 to ₹150 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 150 రూపాయల నుంచి 220 రూపాయల వరకు అయితే పలికాయి. ₹150 to ₹220 first quality. Kalakada మార్కెట్లో టాప్ రేటు 240 రూపాయలు, ₹240 కలకడ టాప్ రేట్. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹50 to ₹100 third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 180 రూపాయల వరకు అయితే పలికింది. ₹100 to ₹180 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు 180 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలికాయి. ₹180 to ₹250 first quality. ఇక కోలార్ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 260 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹260 కోలార్ టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.